ఫిబ్రవరి ఎనిమిదవ తారీఖు ఎంతో శక్తివంతమైన మాస శివరాత్రి. కన్యారాశి వారికి ఏకంగా పది సంవత్సరాల పాటుగా నమ్మలేని రాజయోగం పట్టబోతూ ఉందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఫిబ్రవరి ఎనిమిదవ తారీఖు మాస శివరాత్రి నుండి కూడా కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పులు అయితే రాబోతున్నాయో కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యా రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, అసలు ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు మహాశివరాత్రి నుండి కూడా వీరికి ఎటువంటి మార్పులు అయితే రాబోతున్నాయి అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అసలు కన్యారాశి వారికి ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు శక్తివంతమైన మాస శివరాత్రి నుండి కూడా వీరికి కలిసి వచ్చే రోజులని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఏకంగా పది సంవత్సరాల పాటుగా వీరు తిరుగులేని అదృష్టాన్ని పొందబోతూ ఉన్నారు. కన్యారాశి వారి గురించి మనం ఇప్పుడు పూర్తి విషయాలను తెలుసుకుందాం. ఉత్తర ఫాల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు కన్యారాశికి చెందుతారు. కన్యారాశికి అధిపతి బుధుడు. రాశి చక్రంలో కన్యారాశి ఆరవ రాశి. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష్య శాస్త్రం చెబుతోందండి. కన్యారాశి వారు దేనిని కూడా అంత సులభంగా వదలరు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతి దాన్ని కూడా అనుమానించడం. ఈ అలవాటును వారికి జన్మతః వచ్చిన సహజ లక్షణంగా మనం చెప్పుకోవచ్చు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక కన్య చేతిలో ధాన్యపు కంకె ధరించి పడవ ఎక్కి నదిలో ప్రయాణము చేయుచున్నటువంటి చిహ్నము కన్యా రాశి వారికి సంబంధించినటువంటి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. అసలు కన్యా రాశి వారు ఈ సమయంలో వీరు ఎప్పటి వరకు కూడా ఎప్పుడు ఊహించినటువంటి అదృష్టాన్ని పొందబోతూ ఉన్నారండి. కన్యారాశి వారి జీవితంలో ఇప్పుడు కొన్ని మార్పులు అయితే చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ప్రారంభించబోయే పనులలో అలసట కూడా పెరగనుంది. ముఖ్యమైన విషయాలకు సంబంధించి పెద్దల సలహాలు మీకు మేలు చేస్తాయి. మీరు ఎప్పటి నుండో చేయాలనుకుంటున్నటువంటి ఒక ముఖ్యమైన పనిని విజయవంతంగా పూర్తి చేస్తారు. శ్రీ మహాలక్ష్మి అష్టోత్తరం చదివితే మీకు మంచి జరుగుతుంది. శుభయోగం ఉంది. అదృష్ట ఫలితాలు అయితే వస్తాయండి. ప్రారంభించిన పనులు త్వరగా మీకు పూర్తి అవుతాయి. మీరు పనిచేసే సంస్థలలో మీకు అనుకూల నిర్ణయాలు వెలువడతాయి. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. కుటుంబ వాతావరణం చాలా అనుకూలంగా మారుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తి చేస్తారు. ఆర్థికంగా మంచి ఫలితాలు కూడా కనిపిస్తున్నాయి. మీ వలన కొందరికి మేలు జరుగుతుంది.
ఒక వార్త చాలా ఆనందాన్ని కూడా మీకు కలిగిస్తుందండి. ఇష్టదైవ నామస్మరణ మీకు శుభప్రదమైన ఫలితాలను అయితే తీసుకురాబోతుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. కన్యా రాశి వారికి వివాహ జీవితంలో ఒడిదుడుకులు ఉండకపోయినా సరే స్వయంకృత అపరాధము కారణం వలన కొన్ని సమస్యలను వీరు ఎదుర్కొనవచ్చు. శుక్రదశ యోగిస్తుంది. మధ్య వయసు నుండి విలాసవంతమైన జీవితాన్ని వీరు గడుపుతారు. ఆపదలో ఉన్న స్త్రీలను ఆదుకుని ఇబ్బందులకు కూడా గురి అవుతారు. ముద్రణ టెండర్లు, ఒప్పందపు పనులు కలిసి వస్తాయి. సినీ కళారంగాలలో ప్రతిభను నిరూపించుకుంటారు. వారి ఆశయాలకు అనుకూలంగా నడిచే బలమైన అభిమాన వర్గమును కూడా వీరు ఏర్పరచుకుంటారు. పరిస్థితులు అనుకూలిస్తే వీరి జీవితంలో చాలా బాగా రాణించి పది మందికి సహాయపడగలుగుతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగునని భయము కూడా వీరికి ఉంటుంది. ఈ కన్యా రాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించినటువంటి ఆలోచనలు మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమ గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్నటువంటి జిజ్ఞాస కూడా వీరికి అధికంగానే ఉంటుందండి. కన్యా రాశి వారు చేసిన తప్పులను కప్పిపుచ్చుకునేందుకు ప్రయత్నించి చిక్కులు పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులు కూడా క్షమిస్తారో వారే వీరికి ద్రోహము చేదురు. చెయ్యి చాపిన చోట అల్లా కూడా వీరికి రుణము దొరుకుతుంది. ఇలా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు కూడా పడతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు చేస్తూ ఉంటారు. కన్యా రాశి వారికి వచ్చిన అవకాశం ఏదైనా సరే దానిని వదలకుండా సద్వినియోగము చేసుకునే సామర్థ్యమును, గుణాన్ని కూడా కలిగి ఉంటారు. బుద్ధి సూక్ష్మత ఉపయోగించుకుని అన్ని రంగాల్లో కూడా వీరు రాణించగలుగుతారు. లిపికి సంబంధించిన విద్యా విధానము, టైపు, షార్ట్ హ్యాండ్, కావ్యరచన, దళారీ వ్యాపారము, ఆరోగ్య పరిశోధన శాఖల్లో, బ్యాంకులలో, కోశాగారంలో కూడా, అలాగే సహకార శాఖల్లో కూడా వీరు సాధారణంగా రాణిస్తారు. ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలకు కుట్టు పనులు, ఆర్థిక పనులు, గృహోపకరణాలను తయారు చే పనులతో పాటుగా చక్కని పొదుపు, భర్తను సరిదిద్దుకోగలను అనేటటువంటి గరిసరితనము కూడా కలిగి ఉంటాయి. కన్యారాశి వారికి పెద్దలు ఇచ్చిన ఆస్తుల విషయంలో వివాదాలు తల ఎత్తవచ్చు. ఆస్తులు అన్యాక్రాంతం అయ్యే వరకు కూడా అవకాశం అనేది కనిపిస్తుంది. గృహము వీరికి నచ్చిన విధంగా తీర్చిదిద్దుకుంటారు. ఉత్తర దక్షిణ దిశలు వీరికి కలిసి వస్తాయి. కుజ దశలో రవాణా వ్యాపారం కలిసి వస్తుంది. విష్ణు ఆరాధన, గణపతి ఆరాధన వలన సమస్యలను వీరు అధిగమించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ రాశివారు చామనఛాయగా ఉన్నప్పటికీ కూడా వీరి భావాలు చాలా విశాలమైనవిగా ఉంటాయి. చిరునవ్వుతో సమస్యలు పరిష్కరిస్తూ ముందుకు సాగిపోతారు. వ్యాపారంలో రాణించడం మూలంగా ఆర్థిక స్థితి చాలా బాగుంటుందండి. సంవత్సరం మధ్యలో ఆర్థిక ఒడిదుడుకులు ఎదురైనప్పటికీ కూడా దానిని తేలికగా వీరు అధిగమిస్తారు. ఈ రాశివారు రక్షణ మరియు పోలీసు శాఖల ఉన్నత పదవుల్లో కొనసాగుతారు. శాఖపరమైన విషయాలలో కొన్ని సందర్భాల్లో పై అధికారులతో సమస్యలు వచ్చినప్పటికీ కూడా వీరి నిజాయితీ వాటిని అధిగమిస్తుంది. ఈ రాశివారు ప్రేమించిన వారినే పెళ్లాడడం కారణంగా వీరి జీవితం చాలా ఆనందంగా సాగిపోతుంది. స్నేహితుల ప్రేమ వ్యవహారాలను చక్కదిద్దడంలో కూడా వీరు సఫలం అవుతారు. ఈ రాశివారు రచనా రంగంలో రాణిస్తారు. పాఠకులకు మరింత దగ్గరయ్యే విధంగా కొత్త పోకడలతో కూడిన రచనా వ్యాసంగాన్ని కూడా వీరు చేస్తారు. దీని కారణంగా వీరి స్థానము మరింత పెరుగుతుంది. ఈ రాశివారు కంప్యూటర్ల అమ్మకాలు వ్యాపారం చేస్తూ ఉంటారు. మార్కెట్లోకి వచ్చిన కొత్త ఉత్పత్తులు వివరాలను తెలుసుకుని కొత్త వాటిని కొనుగోలు చేస్తారు. వాటి యొక్క ఉత్పత్తుల కొర కొనుగోలు పట్ల వినియోగదారులు సంతృప్తిని కూడా వ్యక్తం చేసే అవకాశాలు అయితే ఈ సమయంలో ఉన్నాయి. కన్యారాశికి చెందిన వారిలో అతిగా విశ్లేషించే తత్వం ఉంటుంది. తొందరపాటు చర్యలు అతిపెద్ద బలహీనతలుగా వీరికి మారతాయి. ముందు వెనుక ఆలోచించుకోకుండా తాము అనుకున్నదే నిజమని నమ్మే మనస్తత్వం వీరు కలిగి ఉంటారు. అదేవిధంగా తీవ్రమైన ఒత్తిడి, అశాంతికి కూడా గురి అవుతారండి. చూసారు కదా, కన్యారాశి వారి గురించి మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. కన్యారాశి వారికి ఉత్తర దక్షిణ దిక్కులు కలిసి వస్తాయి. కుజదశలో రవాణా వ్యాపారం కూడా కలిసి వస్తుంది. విష్ణు ఆరాధన, గణపతి ఆరాధన కారణంగా కన్యారాశి వారు అనేక సమస్యలను కూడా అధిగమించవచ్చు. ఈ రాశి ఉత్తర నక్షత్రం వారు ఏకముఖి లేదా ద్వాదశముఖి రుద్రాక్షను ధరించాలి. హస్త నక్షత్రం వారు ద్విముఖి రుద్రాక్షను ధరించాలి. చిత్త నక్షత్రం వారు త్రిముఖి రుద్రాక్షను ధరించాలి. ఇలా ధరించడం వలన శుభ ఫలితాలను అయితే వీరు పొందే అవకాశాలు అయితే భారీగానే కనిపిస్తున్నాయి. ఎల్లప్పుడూ కూడా మీతో ఆకుపచ్చ రంగు వస్త్రాన్ని తీసుకువెళ్ళండి. మీరు మీ జేబులో లేదా పర్సులో ఆకుపచ్చ రంగు రుమాలు పెట్టుకోవచ్చు. ఇది మీకు చాలా అదృష్టాన్ని, బలాన్ని కూడా పెంచే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఒక శుభతిథి ఉన్న బుధవారం రోజున మట్టి కుండను నది, సరస్సు, కాలువ లేదా సముద్రంలో మూతతో సహా నిమజ్జనం చేయండి. ఇలా చేయడం వలన మీ యొక్క దురదృష్టం అంతా కూడా తొలగిపోతుంది. చూసారు కదా, కన్యా రాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.